జమ్మూ కాశ్మీర్‌లో భారీ పేలుడు. నౌగాం పోలీస్ స్టేషన్ వణికించిన ఈ విషాద ఘటనలో ఏడుగురు ప్రాణాలు కోల్పోయారు. మరో 20 మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. శుక్రవారం రాత్రి 11 గంటల 22 నిమిషాల సమయంలో ఈ పేలుడు సంభవించింది. ఇటీవల హర్యానా జమ్మూ కాశ్మీర్ సంయుక్త ఆపరేషన్లో ఫరీదాబాద్లో స్వాధీనం చేసుకున్న భారీ పేలుడు పదార్థాల నుంచి నమూనాలు సేకరిస్తున్న సమయంలో ఈ ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. పేలుడు ధాటికి పోలీస్ స్టేషన్ మొత్తం మంటల్లో కూరుకుపోయింది. దట్టమైన పొగ ప్రాంతమంతటా వ్యాపించింది. రెస్క్యూ బృందాలు శిథిలాల్లో చిక్కుకున్న వారిని బయటకు తీసేందుకు తీవ్రంగా శ్రమించాయి. పేలుడు శక్తి ఎంత భారీగా ఉందంటే దాదాపు 300 మీటర్ల దూరంలో కూడా శరీర భాగాలు పడినట్లు అధికారులు వెల్లడించారు. పోలీస్ స్టేషన్ భవనం తీవ్రంగా దెబ్బతింది. పార్కింగ్ లో ఉన్న వాహనాలు కూడా మంటల్లో కాలిపోయాయి. మృతదేహాలను గుర్తించేందుకు ప్రయత్నాలు జరుపుతున్నారు. ప్రస్తుతం 24 మంది పోలీసులు, ముగ్గురు పౌరులు శ్రీనగర్లోని ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఇదిలా ఉండగా ఇటీవల ఫరీదాబాద్ లో ఉగ్రవాదుల కుట్రను బద్నాం చేసిన సందర్భంగా 360 కిలోల పేలుడు పదార్థాలు, పలు ఆయుధాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అదే పదార్థాలు ఈ రోజు జరిగిన భారీ పేలుడుకి కారణమే ఉండవచ్చన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ ఘటనపై పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.